పూల గురించి, మనుషుల గురించి అయితే మనకి ఎట్లయితే అవగాహన ఉందో, మొక్కల గురించి కూడా ఒక చిన్న అవగాహన అనేది మనకు ఉంటే మనమే విపరీతమైన పూలు అనేది పూయించవచ్చు. ఒకప్పుడు వీడియో కూడా నేను లాస్ట్కి పెడతా చూడండి, వీటికి ఎన్ని పూలు. మరి ఇప్పుడు ఎందుకండి పూలు తగ్గిపోయినాయి అంటే, మనుషులకి ఎలాగైతే జ్వరాలు వస్తాయో వీటికి కూడా అలాగే చీడ పీడ పురుగులు రకరకాల ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తుంటాయి. మరి మనం ఎట్లా అయితే ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అలాగే హోమియోపతి కానీ లేకపోతే ఇంట్లో వాడే వైద్యం, వంటింట్లో వైద్యం చేస్తే కనుక మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రోగం ఎలా నయం అవుతుందో, అలాగే ఆ మొక్కలకు కూడా మనం న్యాచురల్గా ఇంట్లో దొరికిన వస్తువులతోటి మనం స్ప్రే చేయాలి. ఎక్కువగా మందార చెట్టు చూడండి, ఈ తెల్ల పురుగు సోకిందంటే మాత్రం పాపం మొత్తం చెట్టు ఎట్లా విలవిల్లాడిపోతుందో మీకు అర్థమైందా? దాని బాధ కూడా అర్థమవుతుంది నాకైతే. అయితే మాకు ఈ మధ్య కాలము పోయిన కార్తీక మాసం మొత్తం కూడా ఫంక్షన్స్ అటెల్లా ఇటెల్లా నేను పట్టించుకోలేదండి యాక్చువల్గా. అందుకని చీడ ఎక్కువైపోయింది, పురుగు ఒకదాని నుంచి ఒకదానికి సోకిపోతుంది. అది విపరీతంగా పూలు వచ్చే చెట్లకి ఇలా వచ్చినప్పుడు ఎలా అయిపోయినాయి చూసారా. సో ఫస్ట్ ఈ వైట్ వచ్చింది, ఇట్లా పుల్లతోటన్నా దేనితోటన్నా మనం క్లీన్ చేసేయాలి. ఇవన్నీ చీచి అనుకోకూడదు, ఇవి న్యాచురల్ ప్రాసెస్ అండి. అన్నీ చీదర పడుతూ ఉంటే మన మొక్కలు మనకి ఎలా ఉంటాయి. సో అలా ఫస్ట్ క్లీన్ చేసేసుకున్న తరువాత మనం ఇప్పుడు ఒక తయారు చేసుకుందాం, ఇంట్లో దొరికే వస్తువు తయారు చేసుకుందాం. దీనివల్ల బలానికి బలము, అలాగే ఈ చీడ పీడలన్నీ దూరం అయిపోతాయి. ఖర్చు కేవలం మనకి ఎంత వస్తుంది ఖర్చు, నేను అనుకుంటే ఒక ఐదు రూపాయలు ఖర్చు ఉంటుందేమో, ఐదు రూపాయలు లేదంటే పది రూపాయలు ఖర్చు వస్తుంది అంతే. మనం ఇంట్లో తయారు చేసుకోవాలి. చూడండి ఎలా అసలు విగత జీవిలాగా మారిపోయిందో, ఎక్కడా కూడా నేవడం లేదు. ఇవి కనకాంబరాల చెట్లు. ఇంక ఇక్కడ వరకు నాకు సోకల లైట్గా వచ్చింది. ఇక మనం పట్టించుకోకపోతే ఈ ఫ్లవర్స్ అన్నిటికీ కూడా వచ్చేస్తుందండి. ఫస్ట్ అటాక్ అయ్యేది సెన్సిటివ్ ప్లాంట్ ఏంటి అంటే మందార చెట్టు. రోజుకొక మందార పువ్వు చిన్న చెట్టు పెట్టిన దగ్గర నుంచి మాకు వచ్చేదండి మొక్కకి. ఒక్కొక్క మొక్కకి ఒక పది ఫ్లవర్స్ లాగా వచ్చే దేవుడికి మంచిగా వచ్చేసాయి. కానీ చూసారా అస్సలు లేవు. దీనికోసం మనం ఏం చేయాలంటే మనము ఒక గుడ్డు, ఈ ఆయిల్ ఆయిల్ ఇంట్లో వాడుకున్న ఆయిల్ అయినా పర్వాలేదండి, కాక నూనె ఉంటుంది కదా, అది ఒక దాంట్లో పోసి ఇలాంటి వాటికి మనం వాడుకోవాలి. సో ఒక ఎగ్ అనమాట. మరి బ్రాహ్మిన్స్ మేము ఎగ్స్ తినము, మేము ఏం చేయాలి అంటే మీరు ఓన్లీ ఆయిల్ని డైల్యూట్ చేయండి. ఆయిల్లో మీరు హ్యాండ్ వాష్ కానీ లేకపోతే కొంచెం ఏం చేయండి, ఇది ఏమంటారంటే ఫేస్ వాష్ కానీ ఇలాంటివి కలిపి చేయొచ్చు. ఎగ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. బట్ ఏంటంటే కొంచెం ఈ ప్రాసెస్లో కొంచెం స్మెల్ అనేది వస్తుంది. బట్ ఏంటంటే ఇది చాలా న్యాచురల్ అండ్ బలమైన ఫుడ్ అనమాట దేనికి, మొక్కలకి. సో దీన్ని మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసిన వీడియో మాకు యూట్యూబ్ చేసేటప్పుడు కొంచెం చిన్న ప్రాబ్లం అవుతుందండి. అది ఆన్ చేశాను ఆఫ్ చేశాను నాకు తెలవలేదు. ఆ గ్రైండ్ చేసిన పార్ట్ అనేది మిస్ అయింది, ఓకేనా. సో ఆ మిశ్రమాన్ని మంచిగా గ్రైండ్ చేసుకున్నాను నేను. సో దీన్ని ఇది చాలా పవర్ఫుల్ లిక్విడ్ అవుతుంది ఇప్పుడు ఆ మొక్కలకి. మనము ఖచ్చితంగా దీన్ని డైల్యూట్ చేసుకోవాలి. అంటే ఒక బకెట్, ఇది చాలా పెద్దది, ఏమంటారంటే పెయింట్ డబ్బా, చాలా పెద్ద డబ్బా కాబట్టి దీనికి హాఫ్ తీసుకున్నాను. మామూలు బకెట్ అయితే ఒకటి తీసుకోవచ్చు. ఆ వాటర్లో ఇవి వేసి డైల్యూట్ చేయాలి. మరి మేము బ్రాహ్మణము లేకపోతే కోమట్లము లేదా సమ్ క్యాస్ట్లు మేము తినలే తినము అనేవాళ్ళు, ఎగ్ తినను అనేవాళ్ళు ఏం చేయాలి అంటే ఆయిల్లో మీరు ఫేస్ వాష్ కానీ హ్యాండ్ వాష్ కానీ ఇలాంటివి కలుపుకొని ఈ మిశ్రమాన్ని తయారు చేయొచ్చు. కానీ ఎగ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇంకొకటి ఏంటి అంటే paint seven years Asian Paints డబ్బాలు అవి పదేళ్ళు ఏడేళ్ళు గ్యారంటీ ఇస్తారు. ఏడేళ్ళు గ్యారంటీగా పెయింట్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ డబ్బా మాత్రం పదిహేను ఏళ్ళు గ్యారంటీ అండి, అంత స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఈ మిశ్రమాన్ని మనం ఇలాంటి వాటికి నేను ఇలాంటివన్నీ వాడేస్తాను అనమాట. మంచి మంచి తీస్తే అన్నీ స్మెల్ ఉంటాయి కదా. సో మంచిగా ఈ మిశ్రమాన్ని స్ప్రేలో మనం స్ప్రే బాటిల్లో తీసుకోవాలి. ఓకే, మొత్తానికి ఆయుధం బాణం అనమాట ఇది, రామబాణం మొక్కల మీద వేసామంటే ఎలాంటి రాక్షసులైనా వెళ్ళిపోవాల్సిందే, ఓకేనా. సో రాక్షస సంహారానికి నేను ఇప్పుడు లిఫ్ట్ అనేది వాడుతున్నాను అనమాట. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. సో లిఫ్ట్లో ఇవన్నీ పెట్టుకొని మనం పోదాం పదండి, మీరు కూడా రండి సుద్దురు కానీ ఎట్లా స్ప్రే చేస్తున్నాను, ఏం చేస్తున్నాను, రాక్షసుల్ని ఎట్లా తొలగిస్తున్నాను, ఏదో కామెడీగా మాట్లాడతాను మధ్య మధ్యలో. మాకు ఇట్లా ఇట్లా ఒక కార్డు ఇస్తాడండి, సెక్యూరిటీ కార్డు కానీ మా ఫింగర్ ప్రింట్స్ ఉంటేనే లిఫ్ట్ పనిచేస్తుందండి, లేకపోతే పనిచేయదు అనమాట.
దా స్పాటి
సో ఇలా నేను స్పాటిని రమ్మంటున్నా, అదేమో రావట్లేదు. సరే నేను వెళ్ళిపోతా మరి కిందకి. దానికి కూడా క్యూరియాసిటీ, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది, నేను ఎటు వెళ్తే అటు వస్తుంది.
దా.
బట్ ఇవాళ కొంచెం అది నిద్ర పోతూ ఉంది. సో కిందకి వెళ్ళిపోయి మనం ఇప్పుడు దీన్ని స్ప్రే చేద్దాం. చూడండి, స్ప్రే చేసేటప్పుడు చేతులు చాలా పెయిన్ వస్తాయి కదా, గట్టిగా అనాలి ఇట్లా కొంచెం సేపు అనేసరికి ఆ ప్రాబ్లం కూడా ఉంటుంది స్ప్రే బాటిల్. ఓకే రండి కిందకు వచ్చేసేయండి, కింద మా మొక్కల దగ్గరికి వెళ్దాం.
ఎప్పుడు పూలతోటి ఉండేది మా బంగారు తల్లి. చూడండి ఎలా అయిపోయిందో పిచ్చి దానిలాగా. ఇప్పుడు దీనికి ఖచ్చితంగా స్ప్రే చేయాలి. గులాబీలు కూడా పక్క చెట్టు ఫుల్ మొగ్గల మీద ఉంది. ఇప్పుడు ఈ స్ప్రే చేయకపోతే ఈ చెట్టుతో పాటు పక్కది కూడా స్పాయిల్ అయిపోతుంది. మొత్తము ఇట్లా నొక్కేటప్పుడు అండి ఇది చాలా గట్టిగా నొక్కాలి. బట్ it's okay, వాటి కోసం మనం కొంచెం కష్టపడితే తప్పేం లేదు. పెద్ద స్ప్రే బాటిల్స్ అయితే మీకు అంత స్ట్రెస్ ఉండదు. చిన్న స్ప్రే బాటిల్స్ వల్ల ఏమవుతుందంటే కొట్టి కొట్టి నొక్కి మీ చేతులు అయితే వేళ్ళు అయితే బాగా నొప్పి. ఇలా ప్రతి కొమ్మకి మంచిగా చూసుకొని మనం కొట్టుకోవాలన్నమాట, స్ప్రే చేసుకోవాలి. సో మనకి వన్ వీక్ లోపల తేడా తెలిసిపోతుందండి, క్రిములన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయ్యి అప్పుడు దాంట్లో నేవళం వస్తుంది. ఇప్పుడు చెట్టులో చూడండి జీవకళ లేదు. ఇప్పుడు బాగా జబ్బు చేసిన మనుషులు ఎలా ఉంటారో అలా ఉంది, అవునా కదా? చూడంగానే అసలు నేవళం లేదు, ఆకులు పండిపోయినాయి, మొగ్గలు లేవు. లాస్ట్ పార్ట్స్ ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు చూడండి ఎలా పురుగు, ఎంత చిన్న పువ్వు వచ్చింది చూడండి. అంటే దానికి జీవం లేదు. మిగతా అన్నీ బాగున్నాయి. వీటన్నిటికీ మెల్లమెల్లగా పాకకుండా ఆ చుట్టుపక్కల ఉన్న కొమ్మలన్నిటికీ కూడా మనం స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలో కూడా నేను చూపిస్తా. ఎక్కువగా క్రోటన్స్కి అవసరం లేదు, కానీ పూల చెట్లకు మాత్రం ఎప్పుడు మనం వెనకాలండి ఇవి చేసుకుంటూ ఉంటే మంచిగా ఉంటాయండి. ఇవి ఏమీ చేయకపోతే చీడపీడలు వస్తే అన్నీ చనిపోతాయి. పాపం తెలియక చాలామంది చచ్చిపోయిందని మళ్ళీ వేరే చెట్టు తెచ్చి పెడతారు, మళ్ళీ దానికి వస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ నేర్చుకున్నాయి చూడండి ఎట్లా జీవం లేకుండా అయిపోయిందో. అది నాకు బాధ అనిపిస్తుందండి, నాకు కుదరట్లేదే, ఇవి ఇది నేను స్ప్రే చేయలేకపోతున్నా అని చెప్పి నాకు చాలా బాధ అనిపించింది. ఫైనల్గా ఏదైనా కానీ ఇవాళ చేయాల్సిందే, లేకపోతే ఈ మొక్క పూర్తిగా చనిపోయేటట్టుంది అనిపించి ఇక స్ప్రే చేస్తున్నా. పక్కన వాటికి స్లో స్లో స్లోగా పాకిపోతుంది. ఎందుకో మందారాలు ఎన్నిసార్లు కొన్నా ఈ తెల్ల పురుగు వస్తుందండి, సన్నగా ఉంటాయి ఆ పురుగులు, అవి ఎప్పుడు అటాక్ చేస్తాయి చూసారా. మొత్తం అట్లా మంచిగా మనం స్ప్రే చేసుకోవాలి. ఆకులు లేవు, ఏయో నాలుగైదు అట్లా బతకాలా చావాలా అన్నట్టుంది చెట్టు, అంత ఇదిగుంది. సో లావు కొమ్మల మీదేమో అట్లా చాలా ఫోర్స్గా మన స్ప్రే చేస్తాను. అంటే అది తిప్పుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కోలాగా పడుతుంది కదా, జెట్లాగా పడుతుంది చూడండి. కొమ్మల మీద ఇట్లా జెట్లాగా స్ప్రే చేసుకోవాలి. ఆకులు అన్నిటి మీదేమో ఇట్లా మంచిగా స్ప్రింకిల్ అయ్యేటట్టు స్ప్రే చేసుకోవాలి. ఇక దీంతో మందార చెట్టుకు మొత్తం అమ్మయ్య అని లోపల అది ఊపిరి పీల్చుకుంటుంది. ఇన్నాళ్ళకి నన్ను పట్టించుకుంటున్నావు, నువ్వు శుభ్రంగా ఫంక్షన్లకు గింక్షన్లకు తిరుగుతున్నావు, చూడు పక్కన గులాబీ చెట్టు ఎంత బాగుందో, మొగ్గలు ఉన్నాయి, పూలు పెద్ద పెద్దగా ఎంత బలంగా ఉన్నాయి చూసారా.
ఉన్నాయి. మరి నేను చూడు ఎట్లున్నాను. ఒకటి ఏంటో చెప్పనా ఫ్రెండ్స్, మీకు చూపించడం కోసం వీడియో చేయటం కోసం నేను ఎరువులు అవి బాగా వేస్తా కదా, పువ్వులు అయితే ఇంత ఇంత వస్తాయి పెద్దగా. తులసి చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక చూసుకో, ఎంత చిన్న చెట్లు, వాటికి మొత్తం అక్కడ మట్టి కూడా ఎక్కువ లేదు, బట్ సన్ బాగా వస్తుంది ఈ ఏరియాలో. అందుకని ఇక్కడ నేను కనకాంబరాలు పెట్టాను. చీడ వచ్చింది వీటికి కూడా, అయినా కానీ పాపం తట్టుకొని ఎలా ఉంటున్నాయో అండి, పాపం అనిపిస్తుంది. వీటికి కూడా కొంచెం స్ప్రే చేసేస్తాను. నాకు చెట్టు మీద పూలు ఉంటే చాలా ఇష్టం అండి, పొరపాటున కూడా కోస్తే నచ్చదు. సో ఇప్పుడు అమ్మో చెయ్యి బాగా నొప్పి వచ్చేసిందండి, లాభం లేదు, కళ్ళాపి జల్లినట్టు జల్లేస్తానండి. యాక్చువల్గా అయితే స్ప్రే చేసి మొదట్లో చెట్టు చుట్టూతో ఇలా పొయ్యాలి, ఎందుకంటే ఆ చీడపీడ అటునుంచి ఇటు నుంచి ఇటు పాకకుండా జల్లాలి అలా. సో ఆయిల్ ఎప్పుడు ఎక్కువ ఉంటే మనం ఇట్లా డైల్యూట్ చేయకపోతే చెట్టు మాడిపోతుంది. అందుకని మీరు మొత్తం వీడియో చూసి నేను చెప్పినట్టు చేయండి, పూలు విపరీతంగా పూస్తాయి. చీడపీడ లేకపోతే ఫ్రెష్గా అయిపోతాయి, ఫుల్ యాక్టివ్గా పూస్తాయి. మళ్ళీ నేను చూపిస్తా చూడండి మీకు, పూసిన తర్వాత వీడియో మళ్ళీ చేయకపోతున్నా, మీకు చూపించకపోతున్నా, అంతే కదా. ఒక్క చెట్టు కూడా మనం చంపుకోకూడదండి. మనం ఇలా ఉన్నప్పుడు కేర్ తీసుకోవాలి. ఇట్లా ఆ మట్టి చుట్టూతా ఈ మిశ్రమాన్ని ఇలా మనం పోసేయాలి. అప్పుడు ఏమవుద్దంటే ఆ పురుగులు పాకకుండా అక్కడికక్కడ అరికట్టబడతాయి. సో ఫస్ట్ ఖచ్చితంగా స్ప్రేతో చేయండి, ఎందుకంటే ఇలా కల్లాపు జల్లినట్టు జల్లితే అన్ని ఆకులకి పట్టుకోవు కదా. మిగిలిందని చెప్పి నేను ఇట్లా జల్లేస్తున్నా. మీరు శుభ్రంగా స్ప్రే బాటిల్తో స్ప్రే చేసిన తర్వాత అప్పుడు ఇట్లా మిగిలిన చెట్టు చుట్టూతా మట్టిలో జల్లాలి. ఇంతటితో ఈ ప్రోగ్రాం అయిపోయిందండి. చీడ పీడ పురుగులు అన్నీ, మందార చెట్టు ఎక్కువగా నాకు డిస్టర్బ్ అయింది కాబట్టి దానికి ఎక్కువగా నేను యూజ్ చేస్తున్నా. బలానికి బలం, ఇది క్రిమి సంహారిణిగా పనిచేస్తుందండి. సో వన్ వీక్ తర్వాత ఇవి కొంచెం మంచిగా అవుతాయి. సో ఇప్పుడు ఇవన్నీ స్మెల్లీగా ఉంటాయి కాబట్టి వీటిల్లో కొంచెం ఫినాయిల్, సర్ఫ్ సర్ఫ్ అయితే ఎలా కడుగుతాం, కొంచెం ఫినాయిల్ పోసి అవి పోసి ఇవి పోసి కడిగి ఆ స్మెల్ అనేది మనం దూరం చేయాలి. ఇక ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను. ఈ పని అయిపోయిందండి. ఇక వన్ వీక్ టైం పడుతుంది, తర్వాత మళ్ళీ మొగ్గలు రావటం చేయటం అదంతా అవుతుంది. అమ్మయ్య, నా పని అయిపోయింది. మా స్పాటిగాడు పైన ఏం చేస్తున్నాడో చూడాలి. ఆ పైన కిందకి రాకుండా పైన ఏం చేస్తుంది తెలుసా, అది నేను పైకి తీసుకెళ్ళి మీకు చూపిస్తుంది దాని ప్లేసు. నన్ను చూస్తుంటుంది పైనుంచి, మొక్కల్ని మనుషుల్ని పైనుంచి పైనుంచి నన్ను తొంగి తొంగి చూస్తుంది. రావచ్చు కదా, ఒళ్ళు ఒంగదు రావటానికి. చూడండి అది ఎక్కడుందో చూపిస్తారండి. దానికి నీళ్ళది అది ఇది చూసారా, ఈ సందులోంచి బయటకు నన్ను చూస్తుంది అది.
ఆ, రావచ్చుగా, ఏమైంది కిందకి రాదు. అదిగో నేను ఇక్కడ ఏం చేస్తున్నానా, అయ్యో స్టాండ్ మర్చిపోయా అండి. ఓకే అండి, బాయ్ మరి.